ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి పాదస్పర్శతో పునీతమైన ఈ క్షేత్రం త్వరలో జాతీయ పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకోనుంది. టీటీడీ నిపుణుల బృందం రూపొందించిన ప్రణాళికలో భాగంగా చెరువు మధ్యలో ఆరు వందల అడుగులు ఎత్తైన రాములోరి విగ్రహం నిర్మించాలని ప్రతిపాదించారు. విజయవాడకు చెందిన School of Planning and Architecture నిపుణులు రాబోయే ముప్పై ఏళ్లలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని సమగ్ర నివేదికను సమర్పించారు. కడప రేణిగుంట జాతీయ రహదారి, చెన్నై టు ముంబై రైలు మార్గం మధ్యలో ఉన్న ఈ చెరువు వద్ద నిలువెత్తు రామ ప్రతిమ దర్శనం భక్తులను ఆనందంతో నింపుతుందని భావిస్తున్నారు. సుందరీకరణతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఒంటిమిట్ట రూపురేఖలు మార్చేలా ఈ ప్రణాళికను రూపొందించారు. ఒంటిమిట్ట రాములవారి క్షేత్రం త్వరలో ప్రపంచ ఆధ్యాత్మిక పటంలో మరింత వెలుగులు నింపనుంది. ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి పాదస్పర్శతో పునీతమైన ఈ క్షేత్రం త్వరలో జాతీయ పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకోనుంది. టీటీడీ నిపుణుల బృందం రూపొందించిన ప్రణాళికలో భాగంగా చెరువు మధ్యలో ఆరు వందల అడుగులు ఎత్తైన రాములోరి విగ్రహం నిర్మించాలని ప్రతిపాదించారు. విజయవాడకు చెందిన School of Planning and Architecture నిపుణులు రాబోయే ముప్పై ఏళ్లలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని సమగ్ర నివేదికను సమర్పించారు. కడప రేణిగుంట జాతీయ రహదారి, చెన్నై టు ముంబై రైలు మార్గం మధ్యలో ఉన్న ఈ చెరువు వద్ద నిలువెత్తు రామ ప్రతిమ దర్శనం భక్తులను ఆనందంతో నింపుతుందని భావిస్తున్నారు. సుందరీకరణతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఒంటిమిట్ట రూపురేఖలు మార్చేలా ఈ ప్రణాళికను రూపొందించారు. ఒంటిమిట్ట రాములవారి క్షేత్రం త్వరలో ప్రపంచ ఆధ్యాత్మిక పటంలో మరింత వెలుగులు నింపనుంది.